హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి మనం ఆడవాళ్ళ కోసమేనండి. నిజంగా చెప్తున్నా, ఒక్కటి తీసుకోవడానికి వెళ్ళి పది తీసుకుంటాం కదా. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ లెవెన్ థర్టీ అయిపోతుంది. పిల్లలందరూ పడుకున్నారు. ఇంకా నేను వీడియో తీద్దామని చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో తీసామనుకోండి ఇంకా పిల్లలు డిస్టర్బ్ చేస్తారనేసి ఇంకా ఇప్పుడు వీడియో తీస్తున్నాను. అసలు బయటికి ఎందుకు వెళ్ళాము, ఏమేమి తీసుకొచ్చామనేది ఈ వీడియోలో ఉంది. షాపింగ్ వచ్చేసి మొత్తం ఒక టూ అవర్స్ లో చేసుకొని వచ్చాము. ఇవన్నీ వీడియోస్ లో పెడదామనేసి చూపిస్తున్నాను మీకు. మా పాప బర్త్డే అనేసి నేను ఇక్కడ డ్రెస్సెస్ తీసుకొచ్చాను పాప కోసం అనేసి. ఇక్కడ నేను డ్రెస్ చూపిస్తున్నాను కదా, మా బాబు కోసం అని తీసుకున్నాను. బాగుంది క్యూట్ గా అనేసి. దీని ప్రైస్ వచ్చేసి నాకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చేంజ్ పడింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ప్రైస్ వచ్చేసి eight hundred and forty eight rupees ఏమో పడిందండి. ఇక్కడ ఉల్టా కనిపిస్తుంది ప్రైస్ అనేది. నేను ఇక్కడ ఫ్రంట్ వీడియో తీస్తున్నాను కాబట్టి ఉల్టా పడుతుంది ప్రైస్, ఒకసారి చూసుకోండి. ఇది మెయిన్ గా దీనికోసమే వెళ్ళాం బయటకైతే. ఇది బర్త్డే డ్రెస్, బర్త్డే పాప కోసం అనేసి బర్త్డే రోజు వేస్తాను చూడండి వీడియో. చాలా అంటే చాలా బాగుంది అనేసి. దీని కాస్ట్ వచ్చేసి నాకు సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. నేను దీన్ని తీసుకున్నది మాత్రం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో తీసుకున్నాను. పిల్లలని అయితే అమ్మ దగ్గర వదిలేసి వెళ్ళిపోయాను. పిల్లల్ని అయితే అసలు ఎవరి దగ్గర వదిలేయొద్దండి. అసలు నిజంగా చెప్తున్నాను, మన అనుకుని ఉన్న వాళ్ళని కూడా నమ్మకూడదు. మన అమ్మ నాన్నని తప్పించి ఇంకెవ్వరిని నమ్మని నమ్మకూడదు. అందుకే నేను మా అమ్మని పిలిపించి మాత్రమే మా పిల్లలని వాళ్ళ దగ్గర ఉంచేసి బయటికి వెళ్తాను. కానీ ఇంకెవ్వరి దగ్గర అసలు ఉంచను, నేను వెళ్ళను కూడా బయటికి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లోనే రెండు చున్నీలు, రెండు లెగ్గిన్స్ తీసుకున్నాను. ఒకటి వైట్, ఒకటేమో గోల్డ్ కలర్. చున్నీల కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ పడింది. యాంగిల్ లెంత్ లెగ్గిన్స్ తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ కి టూ పడినాయి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే ప్రైస్ అనేది చాలా బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా బయట తీసుకుంటే తక్కువ కూడా వస్తాయి కానీ ఇంకా నాకు ఆప్షన్ అనేది లేదు, పిల్లలు ఏడుస్తారేమో అనేసి తొందర తొందర తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బ్లాక్ అండ్ వైట్ తీసుకున్నాను లెగ్గిన్స్ రెండు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడు వేసుకుంటాం కదా, కొంచెం కంఫర్టబుల్ గా ఉండాలనేసి ఇంకా నేను ఆ కాస్ట్ కైనా తీసేసుకున్నాను. కొనకు కూడా చాలా రోజులు అవుతుంది బయటికి వెళ్ళి, ఏమన్నా ఉంటే ఆన్లైన్ లోనే తీసుకుంటున్నాను కాబట్టి అంత తేడా తెలియట్లేదు ప్రైస్ పరంగా. యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అయితే బాగానే ఉన్నాయి, అందుకే తీసుకున్నాను. ఇంకా నాకు కూడా లేవు ఇంట్లో వేసుకోవడానికైనా బయటకి వేసుకెళ్ళడానికైనా, చాలా పాతగా అయిపోయాయి. ఎప్పుడు మా చిన్న అమ్మాయి పుట్టినప్పుడు తీసుకున్నాను లెగ్గిన్స్, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా వైట్ అండ్ బ్లాక్. ఇక్కడ ఒకటి కొంటే త్రీ ఫిఫ్టీ అని చెప్పాడు, ఇంకా రెండు కొన్నాం అనుకోండి సిక్స్ హండ్రెడ్ కే వస్తున్నాయని రెండు తీసేసుకున్నాను. మేము ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ అయింది, వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా చాలా టైం అయిపోయింది. అప్పటికి హడావిడిగా హడావిడిగా తీసుకొని వచ్చేసాను. ఒకటి తీసుకుందామని వెళ్ళి ఇంకేదేదో తీసుకున్నామో చూడండి. ఇప్పుడు నేను అసలైనది తీస్తాను. అయితే ఫస్ట్ తీసుకున్నవి ఇంపార్టెంట్, బట్ ఇప్పుడు తీసుకునే మాత్రం విశాల్ మార్ట్లో తీసుకున్నాను. పిల్లలు ఆడుకోవడానికి బాల్స్ తీసుకున్నాను. ట్వంటీ సిక్స్ రూపీస్ ఏమో పడింది. ఇది ఫోర్ వచ్చాయి, బెటరే అనిపించింది, తీసుకున్నాను. ఇంకా మాకైతే ముగ్గురు పిల్లలు, వాళ్ళైనా ఆడుకుంటారు కదా, దీనివల్ల ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆడుకున్నా కానీ ఈజీగానే దెబ్బ కూడా తాకదనేసి తీసుకున్నాను. మెయిన్ అంటే ఇవి అండి, అసలు మెయిన్ గా తీసుకోవాల్సినవి ఇవే. పిల్లలకు షూస్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. టైం ఇప్పుడు వచ్చిందేమో తీసుకోవడానికి, ఇంకా తీసేసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి టూ నైన్టీ నైన్ అంటే త్రీ హండ్రెడ్ పడింది. ప్రైస్ వచ్చేసి two ninety nine, one rupee తక్కువ త్రీ హండ్రెడ్ పడింది. ఇద్దరు పాపలకు తీసేసుకున్నాను. ఆన్లైన్ లో చూశాను, రేట్ అనేది ఎక్కువ అనిపించింది, అందుకే విశాల్ మార్ట్లో తీసుకున్నాను. టూ టైప్స్ షూ, ఒక ఆమెకేమో ఫోర్ ఇయర్స్, ఇంకొక ఆమెకేమో సిక్స్ ఇయర్స్. ఇంకా సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ అండి మన వీడియోలకి. కుకింగ్ వీడియోస్ ఇంకా క్లీనింగ్ వీడియోస్ చేస్తున్నాను కదా. నైటీలు ఇంకా మన స్టమక్ దగ్గర మొత్తం ఖరాబ్ అయిపోయి చినిగిపోతున్నాయి. ఇంకా కలర్ కూడా షేడ్ అవుతుంది అనేసి ఇది తీసుకొసుకున్నాను. తీసుకునేటప్పుడు చాలా అంటే చాలా జోక్గా అనిపించింది. అసలు ఏంది ఇది అవసరమా మనకు అనిపించింది. కానీ బట్టలు నిజంగానే ఖరాబ్ అయిపోతున్నాయి. మనం డ్రెస్సులు వేసుకుంటాం కదా, అవి కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఇంకేముంది అనేసి తీసుకున్నాను. దీనికి వచ్చేసి కాస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. ఇది చలికాలం కదా, స్వెటర్ తీసుకుందాం అనేసి ఇంకా బాబు కోసం అని స్వెటర్ తీసుకున్నాను. స్వెటర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది, కంఫర్టబుల్ గా వాళ్ళకైతే కుచ్చుకునేలాగా అస్సలు లేదు. చూస్తున్నారు కదా వీడియోలో స్మూత్ గా అనేది ఉంది అసలు క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. నాకు స్వెటర్ అనేది బాగా నచ్చింది. మా బాబు కోసం తీసుకున్నాను. వాడికి పుట్టినప్పటి సంది అసలు స్వెటర్ అనేది తీసుకోలేదు. ఇంకా ఈ చలికాలం క్రిస్మస్ కి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాం కదా అనేసి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ పడింది. ఏమో దీనికైతే వర్తా కాదో తెలియదు కానీ నాకైతే బాగా నచ్చింది, అందుకే తీసేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ కూడా తీసుకోము కదా, ఒకసారి తీసుకుంటే ఒక టూ త్రీ ఇయర్స్కి వస్తుంది కదా అనేసి తీసేసుకున్నాను. చూడండి వీడియోలో, ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తీసుకోండి. నేను విశాల్ మార్ట్లో తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ పడింది. వన్ రూపీ తక్కువ ఫైవ్ హండ్రెడ్ అండి, వన్ ఫోర్ నైన్టీ నైన్. ఇక్కడ వచ్చేసి కొత్త ఫ్రిడ్జ్ కొన్నామని చెప్పాను కదా, ఫ్రిడ్జ్ మీదకి కవర్ అండి, దుమ్ము పడుతుంది అనేసి కవర్ తీసుకున్నాను. లోపల షెట్ కూడా చూశాను కానీ లేకుండే. దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ ఏమంతనో ఉంది. ఎగ్జాక్ట్ గా అయితే వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ ఉండొచ్చు. కానీ ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. ఇంకా వెల్వెట్ వచ్చింది, కొద్దిగా మెరుస్తుంది కదా, చూస్తున్నారు కదా వీడియోలో. నాకు బాగా నచ్చింది, ఇంకా అందుకే తీసేసుకున్నాను. అన్ని నాకు నచ్చినవి తీసుకున్నాను. మా హస్బెండ్ ఏదైనా చెప్పాడు అనుకోండి, ఇది బాగుందా ఇది బాగాలేదని, ఇంకా నా ఆప్షన్ అడుగుతాడు కాబట్టి నాకు ఇది నచ్చింది కాబట్టి తీసుకున్నాను. ఇంక చూపిస్తున్నాను కదా, వన్ సెవెంటీ నైన్ రూపీస్, ఒకంటే వన్ రూపీ తక్కువ వన్ ఎయిటీ రూపీస్ పడింది. ఈ కాస్ట్కి ఇది వర్తా కాదో కామెంట్ పెట్టండి. ఇంకా ఆన్లైన్ లో కూడా చూసాం కానీ అది వచ్చే వరకు టైం పడుతుంది. మళ్ళీ వచ్చినాక క్వాలిటీ బాగాలేకుంటే మళ్ళీ రిటర్న్ పెట్టాలి కదా అనేసి ఇంకా ఇక్కడే తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది. మీకు దగ్గరలో విశాల్ మార్ట్ ఉంటే తీసుకోండి, బాగానే ఉన్నాయి క్వాలిటీ పరంగా అయితే, నిజంగా చెప్తున్నాను. నాకైతే బాగా అనిపించాయి. మరి మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇంకా నేను తీసుకుని అయితే మీకు చూపిస్తామని చూపిస్తున్నాను. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను, టూ పేర్స్. నాకు ఇలా ఉంటే ఇయర్ రింగ్స్ చాలా ఇష్టం. నా ఫేస్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది అంటే అందరు అంటారు పెద్ద ఇయర్ రింగ్స్ పెడితే బాగుంటుంది అనేసి. మీరేమంటారో కామెంట్ పెట్టండి. నాకు ఎలా సెట్ అవుతాయో ఇప్పుడు నేను ఇవి రెండు పెట్టుకొని చూపిస్తాను చూడండి. నాకైతే బాగా నచ్చినాయి, అందుకే తీసుకున్నాను. ఒకప్పుడు ఇవి ఉండే నా దగ్గర కానీ పోగొట్టుకుపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అవే మోడల్ తీసుకున్నాను చూడండి. వైట్వి పల్స్ వచ్చాయి, బాగుంది ఇది. అసలు మనం ఏదైనా శారీ వైట్ శారీ కట్టుకున్నాం అనుకోండి, ఈ టెట్స్ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి నేను పెట్టుకొని. నాకైతే చాలా ఇష్టం ఇలాంటివి, మీకు ఇష్టమేనా? నేనైతే ఇవి చాలా ప్రిఫర్ చేస్తాను. నాకైతే ఇలా ఉండడమే ఇష్టం. పెద్ద పెద్ద జుంకీలు అలాంటివి అస్సలు నచ్చవు. బేసిక్గా నా ఫేస్కి అవి సెట్ కావు, ఇలాంటివి అయితే సెట్ అవుతాయని నా ఒపీనియన్. మీదేమంటారు? ఇంకా ఇది కూడా ఒక పేరు తీసుకున్నాను. ఒక పీచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది. బయట అమ్ముతారు చూడండి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వైట్ బాగుందా బ్లాక్ బాగుందా కామెంట్ పెట్టండి. నేనైతే వైట్ బ్లాక్ రెండు ఇష్టంగానే తీసుకుంటాను. నా కలర్స్ వచ్చి కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఇష్టము. దీంట్లో కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ వచ్చేసి. ఇంకా బాగున్నాయని తీసేసుకున్నాను. ఇంకా లాస్ట్ వచ్చేసి నేను పుస్సెల తాడు తీసుకున్నానండి. ఈ పుస్సెల తాడు వచ్చేసి ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ వ్యారంటీ అంటారు కదా, అందులో తీసుకున్నాను.
నాకు ఈ చైన్ నచ్చింది. త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడింది. ఇదే లాస్ట్ వన్ అండి. బాగుందో బాగాలేదో కామెంట్ పెట్టండి. ఈ చైన్ అయితే ఇక్కడ నేను పండుగ కూడా వస్తుంది కదా, వేసుకోవచ్చు అన్నట్టు తీసుకొచ్చుకున్నాను. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తో, మరిన్ని షాపింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తుంది swapna sri swapna. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో, మరిన్ని వీడియోస్ తీయాలో తీయొద్దో కామెంట్ పెట్టండి. Please subscribe.